అక్క మా వసు కొడుకు పెళ్ళి మీ ఊళ్ళోనేగా నేను రెండు రోజుల ముందు నీ దగ్గరికి వస్తా ఎన్నేళ్ళు అయిందో నీ దగ్గర రెండు రోజులు ఉండి ఉత్సాహంగా చెప్తున్న శశితో అవును కదా మీ వసు కార్డు వేసి ఫోన్ చేసి చెప్పింది మరి మీ ఆయన అడిగింది శశి అక్క ఉషా ఆయన పెళ్ళి వాళ్ళతో వస్తారు పెళ్ళయ్యాక ఉండటం నాకు అవ్వదు మళ్ళీ వ్రతానికి హైదరాబాద్ వచ్చేయాలి కదా అందుకే ముందే వద్దామని స్టేషన్ నుంచి నేను వచ్చేస్తానులే ఎవరూ రావద్దు ఆగకుండా చెప్తున్న శశితో అలాగే రైలు ఎక్కగానే ఫోన్ చెయ్యి అంటూ ఫోన్ పెట్టేసింది ఉషా తాను వస్తున్నానని చెప్తే ఎంతో ఆనందపడుతుంది అనుకున్న అక్క ఏదో నీరసంగా సరే అన్నదేమిటి అనిపించినా అంత పట్టించుకోలేదు శశి శశి ఉష అక్క చెల్లెళ్ళు ఉషా భర్త సూర్యం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా రిటైర్ అయ్యారు వైజాగ్ లైసెన్స్ బేలో ఇల్లు మంచి పెన్షను పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు శశిభర్త చంద్రం రాష్ట్ర ప్రభుత్వంలో మామూలు స్థాయిలో చేసి రిటైర్ అయ్యాడు శశి కూడా కాలక్షేపం కోసం దగ్గరలో ఉన్న స్కూల్లో టీచర్గా చేరి ప్రిన్సిపల్గా రిటైర్డ్ అయింది సైనిక్ పూరి దగ్గర చిన్న ఇల్లు కట్టుకున్నారు వాళ్ళ పిల్లలు ఇద్దరు హైదరాబాద్లోనే విడిగా ఉంటారు వసు అనబడే వసుంధర శశి ఆడపడుచు ఆమె కొడుకు పెళ్ళి వైజాగ్లో జరుగుతోంది అక్క చెప్పినట్టే శశి ట్రైన్ ఎక్కే ముందు ఫోన్ చేసి చెప్పింది ఉదయం రైలు దిగగానే ఆటోలో అక్క ఇంటికి వెళ్ళింది శశి వెళ్ళేసరికి ఏడవుతోంది ఆటో దిగుతుంటే ఉషా చీపురు పట్టుకొని గుమ్మం దగ్గర చిమ్ముతోంది చెల్లిని చూడగానే ప్రేమగా రావే అంటూ లోపలికి పిలుచుకెళ్ళింది ఇంట్లో అడుగు పెడుతూనే దడుచుకుంది శశి హాల్లో సోఫాలు నిండా బట్టలు కుప్పలుగా ఉన్నాయి మధ్యలో టీపాయ్ మీద న్యూస్ పేపర్లు కుప్పలు ఎక్కడ కూర్చోవాలో తెలియలేదు తన బ్యాగ్ ఒక పక్కన పెట్టి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుందామని చూస్తే అంత మెతుకులు చెత్త అదేమి పట్టించుకోకుండా వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడతాను అంటూ ఉషా ఒక కుర్చీ లాగి పక్కనే ఉన్న టవల్తో తుడిచి శశిని కూర్చోమంది శశికి కాఫీ ఇచ్చి బయటికి వెళ్ళి ముగ్గు వేసి గబగబా బట్టలు మిషన్లో వేసి వచ్చి వంట మొదలుపెట్టింది ఉషని హఠాత్తుగా ఎవరైనా చూస్తే ఆమె పని మనిషి అనుకుంటారు వెలిసిపోయిన చీర వదులుగా వేలాడుతున్న జాకెట్లు రేగిన జుట్టు ఫ్రిడ్జ్లో నుంచి కూరలు తీస్తూ భోజనాలు త్వరగా చేద్దాం టిఫిన్ చేయను అంటే ఆకలిగా ఉన్న శశి సరే అని బావగారు ఎక్కడా అని అడిగింది వాకింగ్కి వెళ్ళి అటునుంచి మా అపార్ట్మెంట్ దగ్గర ఏదో రిపేర్ ఉంటే చేయిస్తాను అన్నారు ఓ గంటలో వస్తారు అంది కూరలు నేను తరుగుతానక్క నువ్వు స్నానం చేసిరా అంటూ శశి కూరలు అందుకుంది ఉషా స్నానం చేసి వచ్చేలోగా పనమ్మాయి వచ్చింది ఇంకా ఉష ఆమె వెనకాలే తిరుగుతూ ఎక్కడ తొడవలేదు గిన్నెలు సరిగ్గా కడగలేదు అని ఒకటే నస నువ్వు ఇచ్చే జీతానికి ఇదే ఎక్కువ అంటూ ఆ అమ్మాయి వెరుపులు విచిత్రంగా అనిపించింది శశికి ఆ అమ్మాయి వెళ్ళాక సగం పని ఉషే చేస్తుంటే ఎందుకు అక్క అన్ని నువ్వే చేస్తావు ఆ అమ్మాయి చేత చేయించు అంది శశి వేలు వేలు జీతాలు కావాలి వాళ్ళకి మా ఇద్దరికి ఏమంత పని నాకు ఏదో ఎక్సర్సైజ్ ఉండాలిగా అంటూ వంట ముగించింది ఉన్న రెండు రోజుల్లో శశి గమనించింది ఏమంటే అక్క ప్రతి పైసా లెక్క చూడటం పెన్షన్ మీద బతకాలి అంటూ ఏది చవుకో అది తినటం మంచి బట్టలు లోపల పెట్టి పాతవి తీసి అవే కట్టడం ఆఖరికి కారు తీయాలంటే పెట్రోల్ ఖర్చు అని బావని బస్సులో తిరగమనటం శశికి అనుమానం వచ్చింది నిజంగా వీళ్ళు డబ్బుకి ఇబ్బంది పడుతున్నారా అనిపించింది అవకాశం దొరికినప్పుడు బావగారిని అడిగింది బావ నేను అడిగానని ఏమీ అనుకోకండి మీకు డబ్బు ఇబ్బంది ఏమన్నా ఉందా నువ్వు ఇంకా అడగలేదేమిటి అనుకున్నాను శశి దేవుడు దయ వల్ల మాకు ఇబ్బంది లేదు నా పెన్షన్ దాదాపు లక్ష వస్తుంది పిల్లలు మాకు వద్దు అన్నా వినకుండా రెండు ఫ్లాట్లు కొంది మీ అక్క దాని అద్దెలు యాభై వేలు వస్తాయి కానీ డబ్బు ఖర్చు పెట్టే దగ్గర ముందు ఇంకా అవసరం ఉంది అంటూ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టనివ్వదు ఇష్టమైనవి తింటూ హాయిగా కావలసిన చోట్లకు తిరుగుతూ జీవితాన్ని ఎంజాయ్ చేద్దామంటే వినదు ఇంట్లో వంట మనిషిని డ్రైవర్ని పెట్టుకునే స్తోమత ఉంది కానీ నన్ను బస్సులో తిరగమంటుంది అన్ని పనులు తను చేయలేక చేస్తూ బాధపడుతుంది ఏమి చేయాలో తెలియడం లేదు బాధ వెళ్ళబుచ్చుకున్నాడు ఆయన పెళ్ళి హడావిడి అయ్యాక శశి రెండు మూడు సార్లు అక్కకి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి ఆహ్వానించింది ఉషకి కూడా ఇంట్లో చేసుకొని విసుగు వచ్చింది పైగా సూర్యం కూడా ఎక్కడికి వెళ్ళక చాలా రోజులయ్యింది వెళ్దాం అనడంతో ఇద్దరు హైదరాబాద్ వచ్చారు స్టేషన్లో శశి భర్త చంద్రం వీళ్ళ కోసం ప్లాట్ఫామ్ మీద వేచి చూస్తున్నాడు వీళ్ళు రైలు దిగగానే రండి వెల్కమ్ టు హైదరాబాద్ నీ చెల్లెలు మీ కోసం ఇంట్లో ఎదురు చూస్తోంది అని ఆహ్వానిస్తుంటే వీళ్ళ సామాను చంద్రం పక్కన అతను పట్టుకున్నాడు ఉషాది చూసి అయ్యో మన సామాను అంటూ కంగారు పడుతుంటే చంద్రం నవ్వుతూ మనవాడే వదిన సాయి మన డ్రైవర్ అన్నాడు డ్రైవరే అంటూ నోరు వెళ్ళబెట్టింది ఉషా కారు ఇంటి ముందు ఆగాక అందరూ దిగారు కాలనీ అంతా చెట్లు విశాలమైన రోడ్లు నీట్గా ఉంది శశి చంద్రంల ఇల్లు చిన్నదైనా చూడముచ్చటగా ఉంది మేము మీ పిల్లల పెళ్లికి వచ్చాం ఇల్లు కొత్తగా ఉంది ఏమైనా మార్పులు చేశారా అన్న సూర్యంతో ఏమీ లేదు అన్నగారు కాస్త రెగ్యులర్గా రిపేర్లు చేయించడం ఐదేళ్లకు ఒకసారి రంగులు వేయించడం అంతే అన్నాడు చంద్రం తమ ఇంటికి రంగులు ఎప్పుడు వేయించాం అని ఉష ఆలోచిస్తే పదిహేను ఏళ్ళు అయ్యింది రిపేర్లు చేయించి కూడా చాలా కాలం అని గుర్తు వచ్చింది అందుకే ఇల్లు పెచ్చులు ఊడిపోయి పాతగా ఉంది అనుకుంది ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే హాయిగా అనిపించింది తక్కువ సామాను ఉన్నా అన్నీ శుభ్రంగా సర్ది ఉన్నాయి సోఫాలు వాటి మీద కుషన్లు కిటికీలకు తెల్లటి కర్టెన్లు వేసి ఎక్కడా బూజు దుమ్ము లేకుండా నీట్గా ఉంది సాయి సామాన్లు తీసుకొచ్చి ఒక బెడ్రూమ్ లో పెట్టాడు డైనింగ్ టేబుల్ మీద ప్లేట్లు గ్లాసులు అమర్చి ఉన్నాయి మధ్యలో ఒక చిన్న లో ఇంట్లో పూసిన తెల్ల ఎర్ర గన్నేరు పెట్టి ఉన్నాయి ఇంట్లోంచి మంచి అగర్బత్తి పరిమళం వస్తోంది ప్రయాణం బాగా జరిగిందా అంటూ పలకరించిన శశిని చూసి ఉషకి సిగ్గు వేసింది అప్పటికే స్నానం చేసి ఇస్త్రీ చేసిన నూలు చీర కట్టుకుంది తల శుభ్రంగా దువ్వుకుని చిన్న క్లిప్పు పెట్టుకుంది పూజ కూడా అయినట్లు ముఖాన బొట్టు కింద చిన్న కుంకుమ బొట్టు ఉంది ఉషకి తాను శి వచ్చినప్పుడు ఎలా ఉందో గుర్తొచ్చి సిగ్గేసింది అక్క ఫ్రెష్ అయి రండి టిఫిన్ రెడీగా ఉంది అంది ఏకంగా స్నానం చేస్తాను అని అంటే బాత్రూమ్ చూపించింది లోపల శుభ్రమైన టవల్ కొత్త సబ్బు కొత్త టూత్ బ్రష్ చిన్న నాప్కిన్ అన్ని ఉన్నాయి బాత్రూమ్ కూడా మంచి ఫ్రెషనర్ వాసన వస్తు మెరుస్తోంది ఉషా సూర్యం స్నానం చేసి తయారయ్యి వచ్చేసరికి టేబుల్ మీద టిఫిన్లు పెట్టి ఉంచారు ప్రయాణం చేసి వచ్చారేమో ఇద్దరికి ఆకలిగా ఉంది శశి చంద్రం కూడా కూర్చున్నారు అందరూ కూర్చోగానే ఒక ఆమె ముప్పై ఐదు నలభై మధ్యలో ఉంటుంది ఇడ్లీ వడ చట్నీ సాంబార్ అన్ని ప్లేట్లలో గిన్నెల్లో సర్ది పెట్టింది చూస్తే పని అమ్మాయిలా లేదు ఎవరు ఈ అమ్మాయి అని అడగడానికి సంశయించి ఇంత పొద్దున్న హోటల్ నుంచి తెప్పించావా శశి ఆశ్చర్యంగా అడిగింది ఉష హోటలా నా చెలికెత్త సువర్ణ ఉండగా హోటల్ ఎందుకు దండగా సినీ ఫక్కీలో అంది శశి అందరూ నవ్వేశారు టిఫిన్ తిని లేచేలోగా అందరికీ కాఫీ తీసుకువచ్చింది సువర్ణ వీళ్ళు కాఫీ తీసుకొని సోఫాలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటుంటే సువర్ణ అంతా సర్దింది ఈలోగా సాయి కూడా వస్తే వాళ్ళిద్దరూ టిఫిన్ తిన్నాక సువర్ణ వంటింట్లోకి వెళ్ళింది సాయి వచ్చి సార్ వెళ్ళనా అడిగాడు చంద్రం శశివంక చూసి వెళ్ళు సాయి ఇవాళ ఇంకా అవసరం లేదు మేము రెస్ట్ తీసుకుంటాం అన్నాడు అతను సువర్ణతో చెప్పి వెళ్తుంటే ప్రశ్నార్థకంగా చూస్తున్న అక్కతో సాయి సువర్ణ భర్త అతను ఆటో నడుపుతాడు మాకు కావాలంటే కార్ డ్రైవింగ్కి వస్తాడు అంది సువర్ణ కూడా ఒక గంటలో చక్కగా అన్ని పనులు చేసి వండిన వంట అంతా కంచాలు గ్లాసులతో సహా బల్ల మీద పెట్టి అమ్మ వెళతాను సాయంత్రం త్వరగా వస్తాను అంటూ వెళ్ళింది అన్ని పనులు ఆ అమ్మాయి చేస్తే నువ్వేం చేస్తావు నవ్వుతూ అడిగిన అక్కతో ముప్పై ఏళ్ళు ఇంట్లో పని స్కూల్ పిల్లల పని చేసి అలసిపోయానక్క ఉద్యోగ విరమణ అంటే పూర్తి రిటైర్మెంట్ నాకు నచ్చిన సినిమాలు చూస్తా పుస్తకాలు చదువుతా ఫ్రెండ్స్తో మాట్లాడతా నాకు నచ్చినట్టు ఉంటా మరి సువర్ణ అంత చేస్తోందిగా జీతం ఎక్కువ ఇస్తావా అన్న ప్రశ్నకి చంద్రం సమాధానం చెప్పాడు ఐ సువర్ణలకి ఇద్దరు పిల్లలు వాళ్ళు శశి స్టూడెంట్స్ చాలా బాగా చదువుతారు మొదట సువర్ణ మా దగ్గర పనికి చేరినప్పుడు వాళ్ళకి స్కూల్లో చదివించే శక్తి లేక గవర్నమెంట్ స్కూల్లో చదివేవాళ్ళు శశి తన స్కూల్ వాళ్ళతో మాట్లాడి ఫీజు తక్కువ చేయించింది ఆ ఫీజు కూడా శశి కట్టేది ఇప్పుడు సువర్ణ కూతురు బీటెక్ చేసి విప్రోలో ఉద్యోగం కొడుకు ఎంబీబీఎస్ మూడవ సంవత్సరం ఇప్పటికీ వాడి చదువుకి సాయం చేస్తుంది సువర్ణ జీతం వేరే నెలకి పదివేలు అన్నాడు కళ్ళు తేలేసింది ఉష పదివేల మీ ఇంట్లో డబ్బులు చెట్లకి కాస్తున్నాయా ఎగతాళిగా అడిగింది చెట్లకి ఏం కాస్తున్నాయో అక్క మా ఇంట్లో అన్ని కూరలు పళ్ళు కాస్తాయి ఆ పని కూడా సువర్ణ చేస్తోంది ఉదయం ఇంట్లో కాఫీ నుంచి అన్ని పనులు తానే చేస్తుంది సరుకులు చూసుకొని కావాలంటే తేవడం బట్టలు సర్ది అవసరమైనవిస్తుడికి ఇవ్వడం ఒకటేమిటి సమస్తం చేస్తోంది మా పిల్లలు శని ఆదివారాలు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఇష్టమని కారపూస బూందీ లాంటివి చేసి డబ్బాల్లో ఇస్తుంది అసలు సువర్ణ ఒక్క పూట రాకపోతే నాకు గడవదు ఆ అమ్మాయి మా ఇంట్లో ఒక భాగం పిల్లల పెళ్ళిళ్ళకి పురుళ్ళకి ఎంత చేసిందో చెప్పలేను సాయి ఆటో కొనుక్కున్నాడు కానీ మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు డబ్బులు అడగడు ఇచ్చినా తీసుకోడు అందుకే అన్నీ కలిపి సువర్ణ జీతం అంతా అంది శశి మరి మీకు వచ్చే పెన్షన్ ఉషా నసుగుతుంటే మా ఇద్దరి పెన్షన్లు కలిపినా బావగారి కంటే తక్కువే అక్క కానీ మాకు సరిపోతుంది మేము పిల్లల్ని అడగం వాళ్ళకి మేము ఇవ్వం వాళ్ళు సంపాదించుకుంటున్నారు వాళ్ళ ఖర్చులు వాళ్ళు చూసుకుంటారు మెడికల్ ఇన్సూరెన్స్ ఉంది రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బులు మా పేరు మీదే డిపాజిట్ చేసాం ఎమర్జెన్సీకి ఉంటాయి ఇప్పుడు మేము డబ్బు ఆదా చేసి ఎవరికి ఇవ్వాలి దాన ధర్మాలు చేసినా ఎక్కడో అనాథాశ్రమాలకి వెళ్ళి ఒక పూట తిండి నాలుగు పాత బట్టలు ఇచ్చినా ఏమవుతుంది మన ఇంట్లో పని చేస్తున్న వాళ్ళు కూడా పేదవాళ్ళే సాయం చేస్తే వీళ్ళ బతుకులు బాగుపడతాయి దానికి తగ్గ ఫలితం మనం కల్లారా చూడవచ్చు మనం డబ్బు దాచి పిల్లలకి ఎంతని ఇస్తాం దానికి లిమిట్ ఏముంది చదువు చెప్పించాం వాళ్ళు సంపాదించుకుంటే వాళ్ళకి డబ్బు విలువ తెలుస్తుంది శశి చెప్పింది విని సూర్యం కూడా నువ్వు చెప్పింది నూరు శాతం నిజం శశి అనుకో వెళ్ళి తెలియని వారికి సాయం చేసే కంటే నీ ఎదురుగా ఉన్న వీళ్ళకి చేయడం కరెక్ట్ అన్నాడు ఈ మాటలు విని ఉషా ఆలోచనలో పడింది శశికి కావలసింది కూడా అదే భోజనాలు అయ్యాక అందరూ కాసేపు విశ్రాంతి తీసుకుని లేచారు మళ్ళీ సువర్ణ వచ్చి పకోడీలు వేసి టీ పెట్టి ఇచ్చి సాయంత్రం వంట కూడా చేస్తోంది శశి వైజాగ్లో ఉన్న కాసేపు తన ఇంటి పనిని వంట పనిని ఒక్క నిమిషం కూర్చొని కబుర్లు చెప్పకుండా విసుగ్గా తిరిగిన విషయం గుర్తుకు వచ్చింది ఉషకి అదే శశి చక్కగా తమతో కూర్చొని స్థిమితంగా కబుర్లు చెప్తోంది స్నానాలు చేసి బయట కుర్చీలు వేసుకుని కూర్చున్నారు నలుగురు సువర్ణ చెట్లలో పాదులు సరిచేసి ఆకులు తీసి శుభ్రం చేసింది సన్నజాజి పూలు కోసి శశికి ఇస్తే దండకట్టి అక్కకి ఇచ్చి తాను పెట్టుకుంది వీళ్ళు కబుర్లు చెప్పుకుంటుంటే బయట మోటార్ సైకిల్ ఆగింది ఒక అబ్బాయి అమ్మాయి లోపలికి వచ్చారు గుడ్ ఈవినింగ్ టీచర్ అంటూ సువర్ణ పిల్లలు జ్యోతి దీపు అంటూ పరిచయం చేసింది శశి దీపు అన్న అతను చంద్రం చేయి పట్టుకొని పల్స్ చూస్తూ మందు వేసుకున్నారా బీపీ కొంచెం ఎక్కువగా ఉంది చుట్టాలు వచ్చారని అన్నీ పెట్టేస్తున్నారా టీచర్ అంటూ శశివంక చూశాడు పర్లేదులే దీపు ఒకరోజు తింటే ఏమీ అవ్వదు మీ సార్కి వదిలేయని చంద్రానికి కొంచెం బీపీ పెరిగింది పిల్లలు దీపుకి అప్పచెప్పారు తనేమో మరీ స్ట్రిక్ట్ నవ్వుతూ అంది శశి బల్ల మీద పకోడీలున్నాయి ఇద్దరు తినండి దీపు నీకు పరీక్ష ఉన్నట్లుంది రేపు ఇంటికెళ్లి శ్రద్ధగా చదువు అన్న శశిని చూసి అలాగే టీచర్ అంటూ లోపలికి వెళ్లారు ఇద్దరు ఇది అంతా వింతగా ఉంది ఉషకి ఇదేమిటి తల్లి ఆ కుటుంబం మొత్తాన్ని నువ్వు దత్త తీసుకున్నావా ఈ రకంగా దోచిపెడుతున్నావు అంది ఉషా దీపు ఉండబట్టి మొన్న చంద్రానికి ప్రమాదం తప్పింది సరిగ్గా సమయానికి హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు లేకపోతే తనకి పెరిగిన బీపీకి హార్ట్ అటాక్ వచ్చేది మా పిల్లలు ఇక్కడే ఉన్నా వాళ్ళ ఆఫీస్ పనులు వాళ్ళవి అదీ కాక సువర్ణ కుటుంబం మమ్మల్ని చూసుకుంటారనే ధైర్యం మాకు కూడా పిల్లల దగ్గర హడావిడిలో ఉండే కంటే ఇక్కడ ప్రశాంతంగా ఉండడమే ఇష్టం కుదిరినప్పుడు మేము వెళ్తాం వాళ్ళు వస్తారు ఓపిక ఉన్నంత వరకు ఇలా ఉంటేనే నయం నేను చెప్పానని బాధపడకు కానీ వచ్చినప్పుడు చూశాను పని ఆమెకి ఇంకో వెయ్యి ఇవ్వాలని అన్ని పనులు నువ్వే చేసుకుని అలసిపోతున్నావు మంచి చీరలు పాడవుతాయని బీరువాలో పెట్టి పిచ్చివి కడుతున్నావు ఎప్పుడు కట్టుకుంటావు అవన్నీ నిజంగా మనకి ఏమన్నా అయితే అవన్నీ ఎవరికో పని చేయడమేగా మీకు కారులో తిరిగే స్తోమత ఉంది కానీ బావగారిని బస్సులో వెళ్ళమంటావు ఆయనకి కూడా వయసు పెరిగి ఓపిక తగ్గలేదా కూరలు ఇంటి పక్కనే పెద్ద షాపులో రేటు ఎక్కువ అని మార్కెట్కి పంపుతావు ఇద్దరికి ఎంత ఎక్కువ పక్క షాపు వాడు బతకాలిగా మీ పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు నువ్వు కొన్న ఆ ఫ్లాట్స్ వాళ్ళకి అక్కర్లేదు నువ్వు ఉన్నన్ని రోజులు వాటిని చూస్తావు తర్వాత ఎలాగో అమ్మేసేదే ఆ మాత్రానికి రిపేర్లు అది ఇది అని నువ్వెందుకు అంత హైరాణ పడాలి కావాలంటే ఆ ఫ్లాట్లో నువ్వే ఉండు పెద్ద ఇల్లు చేయలేము అంటే అమ్మాయండి రూపాయి రూపాయి కూడబట్టి అవసరం లేని పిల్లలకి ఇచ్చే కంటే ఆ డబ్బుతో నువ్వు బావగారు హాయిగా సుఖపడండి కావలసిన ప్రదేశాలకు తిరగండి దాన ధర్మాలు చేయండి ఇలా అవసరం ఉన్న పేద పిల్లల్ని చదివిస్తే పుణ్యం పురుషార్థం నేను ఈ మధ్య శ్రీ మహేష్ పాయి రాసిన ఒక వ్యాసం చదివాను ఇండియన్ సీనియర్ సిటిజన్స్ ఆర్ డైయింగ్ రిచ్ బట్ నాట్ లివింగ్ రిచ్ అని దాని ప్రకారం మన ఇండియాలో ఉన్న వయోవృద్ధులు చాలామంది డబ్బు ఉన్న ఖర్చు పెట్టక పేదగా బతికి చనిపోయాక ఆ ధనం పిల్లలకి ఇవ్వాలని దాస్తున్నట్లు తెలుస్తుంది ఆదా చేయడం ఆస్తులు ఏర్పరచుకోవడం మంచిదే చేయాలి కూడా కానీ ఆ ఆస్తులు నువ్వు అనుభవించకుండా ముందు తరాల కోసం దాచడం అవివేకం పిల్లలకి ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చే అది ఉంచుకుంటారా అమ్ముకుంటారా అనేది ఇంకా వాళ్ళ ఇష్టం నువ్వు దానికి కాపలాదారుగా కాపులాదారుగా కాలం హాయిగా ఉండు నువ్వు తిను నలుగురికి పెట్టు ఎవరి సంతోషం కోసమో కాదు నీ తృప్తి ఆనందం కోసం నీ కోసం జీవించు నువ్వు కూడబెట్టిన డబ్బుని నువ్వే అనుభవించు ఆగి అక్కవంక చూసింది శశి అంటున్న దానికి కోపం వచ్చిందేమో అనుకుంటూ నిజమే శశి పిల్లలు కూడా ఇదే చెప్తారు మా సంపాదన మాకు చాలు ఉన్న డబ్బుతో మీరు హాయిగా సుఖపడండి అని నిన్ను చూశాక నాకు అనిపిస్తోంది వందకి వెయ్యికి లెక్క చూసుకుని కష్టపడటం నిజంగా అవసరమా అని ఒక్కసారిగా మారిపోవడం కష్టమే కానీ నెమ్మదిగా మా సుఖానికి డబ్బు ఖర్చు పెట్టడం మొదలు పెడతాను అన్న ఉషని చూసి చంద్రం ఇక్కడ ఏదో పెద్ద మాల్ ఉందట రేపు అక్కడికి వెళ్ళి నాలుగు జతల బట్టలు చూసుకొని దారిలో హోటల్లో బోన్ చేసి అంటున్న సూర్యాన్ని మధ్యలోనే ఆపి మొన్ననేగా ఒక షర్ట్ కొన్నారు ఇప్పుడు అవసరమా కోపంగా అంటున్న ఉషని బిత్తిపోయి చూస్తున్న సూర్యాన్ని చూసి పక్కపక్క నవ్వింది ఉష ఆమెతో జత కలిపారు అందరూ కథ సమాప్తం